అనంతపురం జిల్లా పామిడిపట్నంలో వెరైటీ వినాయకుడు కొలువుతీరాడు. పర్యావరణానికి అనుకూలంగా మూడు రకాల పండ్లతో స్వామివారిని తయారు చేశారు. పట్టణానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి నాగతేజ్ గౌడ్ ప్రతి ఏడాది వెరైటీగా గణనాథులను తయారు చేస్తుంటారు. అందులో భాగంగా ఈ ఏడాది అరటి పండ్లు, మొక్కజొన్న కంకులతో వినాయకుడి ప్రతిమను తయారు చేశారు. వెరైటీ వినాయకులను ఆసక్తిగా తిలకిస్తున్నారు స్థానికులు.
మాది అనంతపురం జిల్లా పామిడి మండలం మంజు టాకీస్ రోడ్. మా వినాయక అసోసియేషన్ పేరు సరస్వతి విద్యా వినాయక ఫ్రెండ్ సర్కిల్. మేము గత పదహైదు సంవత్సరాలుగా వినాయకుడిని కూర్చోబెడుతున్నాము. గత తొమ్మిది సంవత్సరాలుగా మేము ఇన్నోవేటివ్గా థింక్ చేసి ఎకో ఫ్రెండ్లీ మేనర్లో గణపతిని తయారు చేస్తున్నాం అనమాట. అదే ప్రాసెస్లో ఈ సంవత్సరం మేము ఇంకో ఇంకొంచెం ఇన్నోవేటివ్గా స్టెప్ తీసుకొని కంకులు, చెరుకులు మరియు అరటి పండ్లను వాడి వినాయకుడిని తయారు చేస్తాం. ఈ మొత్తం వినాయకుడు తయారు చేయడానికి మాకు వారం రోజులు టైం పట్టింది, పదహైదు వేలు ఖర్చు వచ్చింది. నిమజ్జనం అనంతరం ఈ పళ్ళన్నీ మేము ఆవులకి పంచి పెట్టాలని డిసైడ్ చేసుకున్నాం. vinayaka chavithi.